హాయ్ వ్యూవర్స్, వీకెండ్ కదా, సరదాగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ విషయం మాట్లాడుకుందాం. భారతదేశంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి కొంతమంది అవార్డులు ఇస్తూ ఉంటారు. అందులో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి జాతీయ చలనచిత్ర అవార్డులు, ఆయా స్టేట్లో వచ్చేసి మన దగ్గర వచ్చేసి నంది అవార్డులు అన్నట్టు, అలాగే తమిళనాడు రమణ మరికొన్ని మరికొన్ని అవార్డులు. అయితే ఓవరాల్గా అన్నప్పుడు ఫిలింఫేర్ అవార్డులకి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో స్టార్ట్ అయినాయి, వాటికి కూడా మంచి గుర్తింపు అనేది ఉంది. కొన్ని సందర్భాల్లో స్టేట్ ఇచ్చే అవార్డుల్లో రికమెండేషన్లు అవన్నీ ఉంటారు బాబు, బట్ ఫిలింఫేర్ అవార్డులు అలా కాదు, కరెక్ట్గా ఉంటారు జ్యూరీ మెంబర్లు అని చెప్పేసి అంటారు. కొన్ని సందర్భాల్లో క్రిటిక్స్ ఇచ్చే అవార్డ్స్ విషయంలో కూడా మంచి గుర్తింపు అనమాట. ఇలా చూసుకుంటూ ఉంటే ఓవరాల్గా ఇప్పటివరకు ఆరు సార్లు ఫిలింఫేర్ అవార్డులు పొందినటువంటి ఒకే ఒక్క నటి సాయి పల్లవి. సూపర్ కదా అని చెప్పేసి తండేల్ మూవీ ఉంది కదా, నాగ చైతన్యను ఆమె నటిస్తూ ఉన్నారు. ఆ సినిమాకు సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అయితే నడుస్తున్నట్టుగా ఉన్నాయి. అందులో ఆ సినిమా డైరెక్టరు, నిర్మాత మన అల్లు అరవింద్ రమణ మొత్తం కూడా ఆమెకి ఏమంటారు కేకులు తినిపిస్తూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకు ఏంటంటే ఆరు ఫిలింఫేర్ అవార్డులు పొందినటువంటి ఏకైక నటిమణి ఈమె. దానికి తోడు ఆమె సినీ జర్నీ కూడా ఎంత అంటే తిప్పి కూడా పది సంవత్సరాలే కదా. మొదటి సినిమా ప్రేమం ఉత్తమ నటీమణి డెబ్యూ. నెక్స్ట్ మన తెలుగులో ఫిదా ఉత్తమ నటీమణి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లవ్ స్టోరీ ఉత్తమ నటీమణి, గార్గి ఉత్తమ నటీమణి, ఇది డైరెక్ట్గా ఇచ్చినవి. తర్వాత శ్యామ్ సింగరాయ్ క్రిటిక్స్ ద్వారా వచ్చిన ఉత్తమ నటీమణి అవార్డు. తర్వాత ఇంకొంచెం విరాటపర్వం క్రిటిక్స్ త్రూ వచ్చేసి ఉత్తమ నటీమణి. ఇలా ఆరు సార్లు అవార్డు పొందినటువంటి ఏకైక పర్సన్ ఈమె. అవునా, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అంటున్నారే, అలాంటప్పుడు చాలామంది ఉండాలి కదా మీరు అంటారేమో, లేరు. ఈమె తర్వాత అన్నప్పుడు నయనతార ఫైవ్ టైమ్స్ అందుకుంది, త్రిష ఫోర్ టైమ్స్ అందుకుంది. తర్వాత వీళ్ళ కెరీర్ కూడా ఈమె కన్నా రెండింతలు ఎక్కువ అన్నట్టే. అంతకుముందు చూస్తే బాలీవుడ్లో కనుక వెళ్తే అక్కడ కాజల్ five times, Alia Bhatt five times అందుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి విద్యా బాలను, మాధురి దీక్షిత్ వీళ్ళు ఫోర్ ఫోర్ టైమ్స్ ఉన్నారు. సో ఓ రకంగా ఈమెకి ఇంకా పోటీ అంటే సాయి పల్లవికి ప్రజెంట్ కనిపిస్తుంది ఆలియా భట్ ఒకలా కనిపిస్తూ ఉన్నారు. సాయి పల్లవి ఆల్రెడీ ఆరు, ఆలియా భట్ ఐదు. Alia Bhatt already married and బిడ్డ కూడా పుట్టున్నారు. బాలీవుడ్లో మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు కాబట్టి ఆమె చిన్న వయసే కాబట్టి నటిస్తూ ఉన్నావు కాబట్టి ఈజీగా వచ్చే అవకాశం ఉండొచ్చు. సాయి పల్లవి ఏంటి, నేను కమర్షియల్ కాదని అంటూనే తన నచ్చే స్టోరీ అయితే యాక్ట్ చేస్తుంది. ఇటువంటి అప్పుడు మునుముందు ఎక్కువ సినిమాలు ఈమె చేయొచ్చు, చేయకపోవచ్చు. అయినా కానీ ఈమె దరిదాపులు ఇప్పుడైతే ఎవరూ లేరు. ఆ విషయం మనం ఖచ్చితంగా సాయి పల్లవిని మెచ్చుకోవాలి. ఎందుకు ఏంటంటే ఎలాగైతే నేను వాడనటువంటి వస్తువులకు సంబంధించి నేను యాడ్లు చేయకూడదని అనుకుందో, అలాగే నాకు ఈ స్టోరీ నేను ఒక ప్రేక్షకురాల్లో చూస్తున్నప్పుడు నాకు నచ్చింది అనుకుంటే అప్పుడు ఒక నటీమణిగా నేను యాక్సెప్ట్ చేస్తా. అంతే తప్ప ఒక ప్రేక్షకురాలుగా ఆ స్టోరీ చూస్తూ నేను యాక్సెప్ట్ చేయాలనుకున్నప్పుడు నేను చేయలేను. అంటే ఏంటి, వల్గర్గా ఉండొద్దు, అసభ్యంగా ఉండొద్దు, ఎక్స్పోజింగ్ అంటే చెత్త చెదరాలు వద్దు, అంతా కలిపి చూసేలా నా సినిమాలో ఉండాలి. అటువంటివైతే నేను చూస్తా, అటువంటివి నేను చేస్తా అన్నట్టు ఇలా. సో ఈ విషయం ఖచ్చితంగా సాయి పల్లవి మెచ్చుకొని తీరాల్సిందే. అండ్ రానున్న రోజుల్లో మరిన్ని రికార్డులు ఈ పేరు మీద ఉంటుంది ఖాయం.